టిడిపి రాష్ట్ర నిర్వాహక కార్యదర్శి హరిప్రసాద్ 1టివి న్యూస్ యాజమాన్యానికి మరియు సిబ్బందికి, 1TV news ప్రేక్షకులకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా శుభాకాంక్షలు. నా పేరు బాలిశెట్టి హరిప్రసాద్, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి. వన్ టీవీ ప్రేక్షకులకు, అదేవిధంగా సిబ్బందికి, వాళ్ళ యాజమాన్యానికి అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే ప్రజల్లోకి వన్ టీవీ అనేది అందరు కూడా తీసుకొని పోవాలి. వాస్తవాలు ఏవి ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళు వాళ్ళ వన్ టీవీ ద్వారా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. మత సామరస్యం లేకుండా కడప నగరంలో అయితే హిందూ ముస్లిం అందరూ కూడా పండగ బ్రహ్మాండంగా చేసుకుంటారు. కాబట్టి అందరికీ కూడా నా వన్ టీవీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతిని ఆనందంగా జరుపుకోవాలి. ఎందుకంటే ప్రతి సంక్రాంతి కూడా వాళ్ళు ఆనందంగా జరుపుకుంటారు. కాబట్టి రైతులు అయితేనేమి అందరూ కూడా ఈ పండుగ కూడా ఆనందంగా జరుపుకోవాలని చెప్పి తెలుగుదేశం పార్టీ తరఫున మేము కోరుకుంటున్నాం.